హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Ford Figo Ford Figo చూసుకోవచ్చు. ఇది డీజిల్ వెహికల్ అండి. మీకు దీనికి అలయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, ముందు ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నదండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఇది వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. రెండు వేల పదమూడు మోడల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. తక్కువ ధరలో ఎక్కువ ఫీచర్స్ బండి అండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫీచర్స్. మీకు రెండు వేల పదమూడు మోడల్ బండి. దీనికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకొని. తక్కువ బడ్జెట్లో చాలామంది అంటున్నారు కాబట్టి తక్కువ బడ్జెట్ తీసుకొచ్చినామండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మిస్ కాకండి. కేవలం ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాము. The bumper offer, Vinayaka Chavithi bumper ఆఫర్తో తీసుకొచ్చినామండి. ఇది వినాయక చవితి బంపర్ ఆఫర్, కేవలం ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలేనండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది.